దద్దమ్మల ప్రజాప్రతినిధులు అయితే అభివృద్ధి శూన్యంగా మారుతుందని తెలిపిన ఆత్మకూరు ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామ్ నారాయణ రెడ్డి ఏఎస్పేట మండల కేంద్రంలో తెలుగుదేశం పార్టీ ప్రచారానికి ఎంపీ అభ్యర్థి ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యే అభ్యర్థి రామ్ రామనారాయణ రెడ్డి శ్రీకారం చుట్టారు ఈ సందర్భంగా ఆనం రామ్ నారాయణ రెడ్డి మాట్లాడుతూ ఏఎస్పేట మన కేంద్రంలో ఎనిమిది నెలల క్రితం విధ్వంసాన్ని సృష్టించి గాలికి వదిలేయడం ఇక్కడ వ్యాపారస్తులు అనేక ఇబ్బందులకు గురి చేయడం అంటే దద్దమ్మలుగా ప్రజాప్రతినిధులు వ్యవహరించడం కాదా అని ప్రశ్నించారు తన హయాంలో జరిగిన అభివృద్ధి తప్ప పది సంవత్సరాల కాలంలో ఒక కుటుంబం ఆత్మకూరిని అభివృద్ధి చేయలేదని తెలియజేశారు ఈ సందర్భంగా సర్పంచులు ఎంపీటీసీలు మండల నాయకులు కార్యకర్తలు భారీ ఎత్తున వైసీపీ పార్టీ నుండి తెలుగుదేశం కండువాళ్ళు కప్పుకొని పార్టీలో చేరారు నుంచి ఎలక్షన్ క్యాంపెయిన్ ఆత్మకూర్ కాన్స్టిట్యున్సీలో స్టార్ట్ కావడం చాలా సంతోషం అందులో రంజాన్ టైంలో ఇంకా అదృష్టం అది ఇక్కడికి రావడం కానీ ఎనిమిది మాసాల క్రితం చెయ్యని చేత కానీ దద్దమ్మలైనటువంటి వీళ్ళు దాన్ని బద్దలు బద్దలుగా విధ్వంసం చేశారని చెప్ప నూతనంగా ఒక్క తట్టడు సిమెంట్ వేసి కాలువ నిర్మాణం చేసినటువంటి పాపాన్ని పోలేదు అని చెప్పి నేను మీకు మనం చేస్తున్నాను కాబట్టి ఇవాళ నేను మీ ముందు అన్ని విషయాలు చెప్పడం జరిగింది విధ్వంసం కావాలన్నా అభివృద్ధి కావాలన్నా ఆలోచించే మీ బిడ్డల యొక్క భవిష్యత్తు కావాలన్నా లేకుంటే ఈ అరాచక పరిపాలన కావాలన్నా ఆలోచన చేయాలి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికే ఈ బాధ్యతను నీకు అప్పగిస్తున్నానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ నన్ను ఇక్కడే కోటికి నిలబెట్టడం జరిగిందని చెప్పి నేను మీ అందరికీ నేను వెంకటగిరిలో శాసనసభ్యుడిగా తప్పుడుగా పనిచేశాను నిన్నటి వరకు ఈరోజు తిరిగి నువ్వు ఆత్మకూరికి వెళ్ళు నువ్వు చేసిన అభివృద్ధి ఎక్కడ ఆగిపోయిందో ఎక్కడ నువ్వు ఆపినావో అక్కడే ఆగిపోయింది పది సంవత్సరాల కాలం పది సంవత్సరాల కాలం ఒక ఇటుకురాయి పెట్టిన పరిస్థితి లేదు ఒక టకాల సిమెంట్ వేసిన పరిస్థితి లేదు ఒక తట్టడు మట్టి వేసిన పరిస్థితి లేదు ఒక దోపిడీ వ్యవస్థ కొనసాగింది ఒక దగుపాధి ప్రభుత్వం ఆ ప్రాంతాన్ని నష్టపరిచింది మీరు వెళ్ళండి ప్రభాకర్ రెడ్డికి నీకు మంచి సంఖ్యత ఉంది కాబట్టి మీరు ఇద్దరు కలిసి అభివృద్ధి చేయండి అని మమ్మల్ని ఇక్కడికి పంపడం జరిగింది ఒక్క అవకాశం ఇవ్వండి ఒకే ఒక్క అవకాశం రెండు ఓట్లలో సైకిల్ గుర్తుకు ఓటేయండి తెలుగుదేశం పార్టీని గెలిపించండి మీకు సేవ చేసేటువంటి మహద్భాగ్యాన్ని నాకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి అందించండి అని కోరుతూ మరొకసారి ఒక్క అవకాశం ఇచ్చి మీతో కలిపి మీ కుటుంబ సభ్యులుగా అత్యంత ఆదరించి ముందుకు నడిపించండి అని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటాను జై హింద్ జై తెలుగుదేశం